ఖుషిగో బాదం
పగబెట్టినా
బాదం కాయ ఇగో పలగొడదామా? తీసుకో, రాయి తీసుకో. అమ్మమ్మని పలగొట్టుకో.
పగ కొడతా గిరి రెండు చెక్కేసిన.
తింటా.
గంతేనా? బాదం తెచ్చుకో.
ఎంత ముందుక
ఇట్లా ఇట్లా.
ఓ తీసేసిండ్రు. అబ్బో వెరీ గుడ్. కరెక్ట్ అమ్ములు ఏ పక్క జాకి
కోడి. దా ఇక పో.
నాకు తెంపియు ఎంత తెప్పించు.
ఇటు చూడు.
అది భయపెట్టింది. చాలు ఏ చూపెట్టు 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 ఏ చూపెట్టు చూపెట్టు.
భయ భయ గట్లా
ఆగు ఆగు ఆగు. ఇక ఇక బిడ్డ.
వాళ్ళ దగ్గర గుంజుకుని ప్లేన్ దగ్గర పిసుకు పిసుకుతున్నది వాటిని.
అయ్యో పడే అయ్యో.
హాయ్ అందరికీ. మేమైతే సంక్రాంతి పండగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. అంటే పొద్దున్న లేచి ముగ్గులు అయితే వేసేసాం. నేను వేసిన మా Kushi అయితే వాటిని తూర్పేసుకుంటూనే కూర్చుంది. ఇక అలా కొన్ని ముగ్గులు మొత్తం వేసేసి కైట్స్ ఎగరడానికి అయితే పొలానికి అయితే వెళ్ళాం.
Eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, Sixteen seventeen.
టైలు ఏ రా Kushi.
అయ్యో
పైకి చూడవే.
కిందికి వస్తుంది చెట్ల కొడుతుంది అంట.
ఏం పడదు, మస్తు దూరం ఉంది. తీస్తున్నా అప్పటి సంది అక్క కంటే ఇప్పుడు తీసుకో అక్కకి ఇయ్యది. నేను నేను ఇమ్మంటే ఇస్తుంది. ఖుషి అమ్మకంటే ఒక్కసారి పెట్ట నాకు ఇయ్యవా ఒక్కసారి? నాకు నాకు ఇచ్చేది నేను ఒక్కసారి పెట్టుకుంటా ఒక్కసారి. తే ఇచ్చింది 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 ఇచ్చింది. పట్టుకుంటావా?
ఈరోజు మాఘ అమాస అనమాట, అమావాస్య. అయితే ఈరోజు ఏదైనా టెంపుల్కి వెళ్ళి అక్కడ స్నానాలు చేసి దేవు దేవుని దర్శించుకుంటారు కదా. అయితే మేము కూడా ఏడుపాయలు పోతున్నాం అనమాట. అందుకే పులిహోర అయితే రెడీ చేసుకున్నాం. చేసుకొని ఇక మేమైతే ఏడుపాయలకైతే బయలుదేరుతున్నాం. పులిహోర
పాషాన్లు.
చలో ఏడుపాయల.
హాయ్ చెప్పు. హాయ్. ఏడి ఏడి మీ నాన్న ఏడున్నాడు? మీ నాన్న ఏడున్నాడు?
ఇదైతే చాముండేశ్వరి టెంపుల్. అమ్మ వాళ్ళు ఎప్పుడు ఇక్కడికే వస్తుండే ప్రతిసారి. మేమైతే ఏడుపాయలు వచ్చాం. ఇక్కడైతే స్నానాలు చేస్తుండ్రు. స్నానం చేసి గుడికైతే బయలుదేరాం.
ఆకలి ఇలా ఈ కాలు ఇలా.
రేపు షామిలి ఏ మనుషులు ఏ మనుషులు అట్లా.
మేమైతే టెంపుల్కి అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. వెహికల్స్ అయితే లోపలికి అలో చేయట్లేదు. ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అయితే మేమే ఇక దర్శనానికి గంట రెండు గంటలు పడుతుంది. మేము జల్దీగా దర్శనం చేసుకుని అయితే వచ్చాం.
కుషు కుషు ఏం తింటా? దామల్
చెప్పులేసుకో ఖుషి.
ఏడుకోయింది వస్తావా మరి? ఇది తిను. జర దూరం జర. ఖుషి ఊపరా.
ఖుషిగా ఊపు ఊపురా ఖుషి. అబ్బో మళ్ళీ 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 ఊపు. అబ్బా
తాగు ఇంటి నీళ్ళు తాగుతుంది.
మీరు చాలు ఇక, మీరు చాలు.
చూడండి.
ఎలా పెట్టిమంటే ఎలా పెడితే మంచిగా పడుతుంది.
నాన్న తీసుకుంటా.
నాన్న తీసు తాతకి ఇయ్యవా?
అయ్యా.
ఇగో
ఖుషి అమ్మ.
ఇగో తీసుకో.
తీసుకో.
వద్దు.
మెల్లగా.
ఇవాటి ఇవాటి పల్లె ఇంకా దుమ్ము పడండి.
బాబాకి.
ఇవాటి ఇవాటి.